ఇంకా బాగా స్పందించడం లేదు అని. కానీ నేను ఎవరు ఎవరు చేసినారో నాకు తెలీదు. ఏ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే అని కొంతమంది అన్నారు, లేదు మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అని కొంతమంది అన్నారు, మీనాక్షి నాయుడు అని కొంతమంది అన్నారు. కానీ నేను ఎవరిని అనలేదు. నేను ఇంత పర్సన్ నెల నుండి జరిగే విషయం ఇది, ఎవరిని ప్రశ్నించలేదు. వాళ్ళు ఎందుకు చేస్తారు, వాళ్ళు ప్రోటోకాల్ పాటించే వాళ్ళు. మధ్యలో ఎవరో చేసిన దానికి వీళ్ళు ప్రజెంట్ ఎమ్మెల్యేని మాజీ ఎమ్మెల్యే గారిని మాట్లాడడం పద్ధతి కాదు. అడగద్దని అంటే కూడా మా వాళ్ళు ఆదోని ప్రజలు అడుగుతామంటే కూడా వాళ్ళని ఆపిన ఆపినారు. ముఖ్యంగా మీడియా వాళ్ళు కూడా నా మీద ప్రేమతో చాలా బాగా ఇది చేస్తున్నారు. అది అంశం ఏమిటంటే టిడ్కో హౌస్ల కాడ నా బోర్డు పైన నా పేరు, పార్టీ మీద కోపం ఉండే వాళ్ళైతే మొత్తం పేర్లు దులపాల. నా మీద ఇదితోనే అట్లా ఆ రకంగా కూడా ప్రేమ చూపించినారు నా మీద. ఆ రకంగా కూడా ప్రేమ చూపించి నా నా పేరు ఒకటే తూర్పేయడం కారణం ఏంటి? కారణం ఏంటి? నా పేరు ఒకటే తూర్పినారు, వాళ్ళకి వచ్చిన లాభం ఏంటి? ఇంకా చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు కౌన్సిల్ చైర్మన్ అయినాక పెట్టిన బోర్డులే కాదు, నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా కొన్ని చోట్ల వర్క్ చేసి బోర్డుల్లో నా పేరు పెట్టినాను, నా పేరు పెట్టినాను. వాళ్ళకి ఏదన్నా ఇంకా ఏమన్నా ఇబ్బంది ఉంటే ఆ పేర్లు చెడిపితే వాళ్ళకి వచ్చే లాభం ఏమన్నా ఉంటే వాళ్ళు ఆడ కూడా చూపిస్తాను. వాళ్ళ కలర్ డబ్బు కూడా నేనే పంపిస్తాను. ఆ ఆ ఖర్చు కూడా వాళ్ళకి పెట్టిపోయిను. వాళ్ళకి ఏదన్నా బాధ ఉంటే అవి కూడా తుడుపుకోవచ్చు, తుడుపుకోవచ్చు. ఈ నా మీద ఇంత ప్రేమ చూపించిన మీడియా మిత్రులకు, ఆదోని ప్రజలకు అందరికీ శిరస వంచి నమస్కారం చేస్తున్నాను.
అమ్మా కొంచెం జరగద్దా సార్?
ఆ, ఒక నిమిషం. నేను ఒక కాదు, ఆవిడ పేర్లని ఎక్కడ ఉంటే, ఏ శిలాఫలకం మీద ఉంటే అక్కడంతా చెరిపేసుకుంటూ పోయినారు అన్నది ఆమె ఆవేదన, బాధ. ఆదోని ఆడబిడ్డ, ఆదోనికి గౌరవ చైర్మన్, వెనుకబడిన తరగతులకు ప్రతినిధి, మనకందరికీ గర్వకారణం. ఆమె పేరుని చెరపడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కౌన్సిలర్ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఏకవాక్య తీర్మానాన్ని ప్రవేశపెట్టండి. ఆమె పేరు ఎక్కడెక్కడైతే చెరిపేశారో దాన్ని శుభ్రంగా మళ్ళీ ఆమె పేరుని అన్ని చోట్ల పునరుద్ధరిస్తామని నేను ప్రతిపాదిస్తున్నా. మీరు కూడా సమర్థించాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఓకే సార్.
సార్, నూటికి నూరు శాతం మేము కౌన్సిలర్లు కూడా దీన్ని ఆమోదిస్తా ఉన్నాము.
అదే చైర్మన్
ఇమీడియట్ గా ఎక్కడైతే అట్లా చేశారో మన సిబ్బందిని పంపించి కూడా వాటిని ఇమీడియట్ గా క్లియర్ ఎప్పుడు ఉండేటట్టుగా మనం కంపల్సరీ గౌరవించుకోవాలి సార్. దీన్ని కౌన్సిలర్ల తరఫున వందకు వంద శాతం ఖండిస్తున్నాం సార్.
సార్, దానికి ఒక డేట్ పెట్టండి సార్. పోయి మళ్ళీ ఎదురుకుంటే
వీలైతే మేమే.
కమిషనర్ గారు, దీని మీద వెంటనే చర్యలు తీసుకోండి.
రానిచ్చొద్దు.
పేరు తీసేసారని బాధ కాదు సార్, అన్ని తీసే తీసేసేవాళ్ళు. ఆ పార్టీకి సంబంధించిన అన్ని పేర్లు నాదొక్కటే ఎందుకు తీసినారు అంటే ఇప్పుడు నేను వాళ్ళ ఉద్దేశం ఏమంటే నేను ఇంకో పార్టీలో మారినాను, ఈమె చైర్మన్ కాదు, ఈమెనే దించాలా, మేము వేరే చైర్మన్ని ఎక్కించుకోవాలా, అందుకే ఇది వద్దు. ఆ చైర్మన్ ఎక్కినప్పుడు ఆ చైర్మన్ పేరు అక్కడ ఉండాలి. అది ఇక్కడ నేను
అమ్మా, నాకు తెలిసినంత వరకు చైర్మన్ ని గౌరవించుకోవడం మా బాధ్యతగా భావిస్తాం. ఏకవాక్య తీర్మానాన్ని అందరూ ఆమోదించారు కాబట్టి దీన్ని ఇంకా రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. దయచేసి కమిషనర్ గారు కానీ మిగతా అధికారులు ఎక్కడెక్కడైతే ఇలాంటి పొరపాటు జరిగిందో వెంటనే సరిచేసి ఆమె పేరుని మళ్ళీ ప్రముఖంగా కనిపించేలాగా ఏర్పాటు చేయాల్సిందిగా నేను ఆదేశిస్తా ఉన్నాను.